congress ఎమ్మెల్యేలు వరుసగా పార్టీని వీడుతున్నట్లు ప్రకటిస్తున్నారు. వారు పార్టీ మారుతున్నప్పుడు ఒక నాయకుడు కూడా పట్టించుకోలేదు. అయితే ఇప్పుడు సబితా విషయంలో మాత్రం అందరూ క్యూ కట్టి మంతనాలు సాగిస్తుండడం చర్చనీయాంశంగా మారింది. అసలు ఇంతకీ కాంగ్రెస్ లో ఏం జరుగుతోంది? ఎమ్మెల్యేలు జంప్ అవుతుంటే పార్టీ పెద్దలు ఏం చేస్తున్నారు? పార్టీ మారడానికి సిద్ధమవుతున్న వారిని కట్టడి చేయడంలో కూడా ఎవరి రాజకీయం వాళ్ళు చేస్తున్నారా?
congress ఎమ్మెల్యేలు చేజారిపోతుంటే పార్టీ పెద్దలు అనుసరిస్తున్న తీరు విమర్శల పాలవుతుంది. పార్టీలో జరుగుతున్న వ్యవహారం చూస్తూ పాపం congress అనే సానుభూతి పరులు కూడా పార్టీ నాయకత్వం మీద అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఆత్రం సక్కు, రేగా కాంతారావు, హరిప్రియ నాయక్, చిరుమర్తి లింగయ్యలు పార్టీ మారుతున్నట్లు ప్రకటిస్తే మాత్రం కనీసం సంప్రదింపులు కూడా చేయలేదు. కట్టడి చేసే ప్రయత్నం చేయకపోగా అమ్ముడుపోయారు అనే కామెంట్లు చేశారు కొందరి నేతలు. దాంతో ఆదివాసీ నాయకులు అంటే అంత చులకన అన్న చర్చ తెర మీదకు తెచ్చారు పార్టీ మారిన ఎమ్మెల్యేలు. దానిపై కూడా సరైన వివరణ ఇచ్చుకోలేకపోయింది congress. పార్టీ మారుతున్నాం అని సదరు ఎమ్మెల్యేలు ప్రకటించిన తర్వాత కనీసం వారితో సంప్రదింపులు జరపలేదన్న అపవాదు ఎలాగూ మూటగట్టుకుంది. ఇలా రెండు రకాలుగా దెబ్బతింది పార్టీ నాయకత్వం. ఇక సబితా ఇంద్రారెడ్డి వ్యవహారంలో కూడా పార్టీ నాయకుల ఆధిపత్య ధోరణి బయటపడింది. సీఎల్పీ నేత భట్టి విక్రమార్క, పీసీసీ చీఫ్ ఉత్తమ్ కుమార్ రెడ్డి, జానారెడ్డిలు వెళ్లి సబితాను పార్టీ మారొద్దని సంప్రదించే ప్రయత్నం చేశారు. అయితే ఎలాంటి స్పందన కనిపించలేదు. అయితే party working president Revanth Reddy ఎంట్రీతో సీన్ మారినట్లు కనిపించింది. రేవంత్ భేటీ తర్వాత సబితా ఇంద్రారెడ్డి పార్టీ మారటంపై వెనక్కి తగ్గారు అనే లీకులు వచ్చాయి. దాంతో కాంగ్రెస్ లో జరుగుతున్న రాజకీయం, పార్టీ పెద్దల వ్యవహార తీరుపై రకరకాల చర్చలు జరుగుతున్నాయి. ఇప్పటి వరకు చిరుమర్తి లింగయ్య, ఆత్రం సక్కు, రేగా కాంతారావు, హరిప్రియ నాయకులు పార్టీ మారితే మాత్రం కనీసం ఒక్క నాయకుడు కూడా అసలు ఎందుకు పార్టీ మారుతున్నారు అని అడిగే ప్రయత్నం కూడా చేయలేదు. కానీ సబితా ఇంద్రారెడ్డి పార్టీ మారుతున్నారు అనగానే పార్టీలో ఉన్న అగ్రనాయకులంతా సబితా ఇంటికి క్యూ కట్టారు. మిగిలిన నలుగురు ఎమ్మెల్యేల పట్ల ఒకలా, సబితా పట్ల ఇంకోలా ఎందుకు వ్యవహరించారు అనే చర్చ పార్టీలో మొదలైంది. పార్టీ ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో కూడా ముఖ్య నేతలు ఎవరికి వారే యమునా తీరు అన్నట్టు వ్యవహరించడం congress శ్రేణులకు మింగుడు పడడం లేదు. ఆ క్రమంలో పార్టీ నాయకత్వం వేసే ప్రతి అడుగుపై కూడా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. మరి చూడాలి, congress నావా ఒడ్డుకు చేరుతుందో లేకుంటే నట్టేట మునుగుతుందో.